ప్రస్తుతం మనతో పాటు బీఈడీల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు బుక్యా కుమార్ ఉన్నారు. మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఏదైతే revanthreddy నిన్న ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చి అక్కడ చాలా వరకు కూడా ప్రసంగించారు, నిరుద్యోగులకు మాత్రం ఏమాత్రం కూడా సంతృప్తి చెందిన దాఖలాలు లేవు. అసలు ఎట్లా చూస్తారు ఏదైతే revanthreddy పర్యటన?
అన్న, revanthreddy గారు నిన్న ఉస్మానియా హాస్పిటల్లో వచ్చారు, సారీ హాస్ యూనివర్సిటీకి వచ్చారు. ఏ విధంగా వచ్చారు? ఒక నిర్బంధంలో వచ్చారు. విద్యార్థులను ఎక్కడికక్కడ నిర్బంధం చేసేసి, ఒక చదువుకునే విద్యార్థిని లైబ్రరీ నుంచి బయటికి రాకుండా చేసేసి, మొత్తం ముళ్ళ కంచెలు పెట్టేసి లోపలికి రావడం జరిగింది. మీరు దానికి ఉస్మానియా యూనివర్సిటీలో మేము అడుగు పెట్టినాం అడుగు పెట్టినాం అంటే వచ్చి ఏం చెప్పారు మీరు? విద్యార్థులకు నిరుద్యోగులకు ఏమి ఇచ్చారు? అదే పాత పాట పాడారు తప్ప కొత్త పాట ఏమైనా పాట పా చెప్పారా? మేము ఉద్యోగాలు అరవై వేలు ఉద్యోగాలు ఇచ్చినామన్నారు. అంటే ఇదే విధంగా మీరు ఒక మాట కూడా స్పష్టంగా ఈ విద్యార్థులకు నిరుద్యోగులు చెప్పారు, మేము ఇంకా ఖాళీలను గుర్తిస్తాం, ఆర్థిక శాఖ నుంచి క్లియరెన్స్ తీసుకుంటాం, నలభై వేల కోసం దానికోసం ప్రయత్నాలు జరుగుతూనే ఉన్నాయన్నారు. మరి ఇప్పుడు దాకా మీరు దాదాపు రెండు సంవత్సరాలు అవుతుంది, మీరు ఖాళీలు ఇప్పుడు దాకా మీ ఖాళీలు గుర్తించడం తెలియదా? గత ప్రభుత్వం గుర్తించిన ఖాళీలను మీరు నియామక పత్రం ఇచ్చేసి మేమేదో నా ఉద్యోగాలు ఇచ్చిన ఉద్యోగాలు ఇచ్చినాం అనుకోని డబ్బాలు కొడుతున్నారు. మరి మీరు రెండు సంవత్సరాల నుంచి వచ్చి ఈ ఎప్పుడు దాకా ఎందుకు ఖాళీలు గుర్తించలేదు? ఏ నిద్రపోతున్నారా మీరు? ఏం చేశారనేసి ఏం మాట్లాడారు? మేము రేషన్ కార్డు ఇస్తున్నాం, ఇంటి దగ్గర పోయి రేషన్ కార్డు ఇస్తున్నాం అన్నారు. అది తప్ప మీరు చెప్పింది మేము ఇది చేసినామనేసి స్పష్టంగా ధైర్యంగా గుండె మీద చేయి పెట్టుకొని ఏది చెప్పగలరు revanthreddy గారు? మీరు ఒక ముఖ్యమంత్రి హోదాలో మేము రేషన్ కార్డు ఇచ్చినామని చెప్పుకోరు. రేషన్ కార్డులో ఏం ఉపయోగం ఉంది? ఎవరికైనా రూపాయి ఉపయోగం ఉందా? ఇవాళ రైతులకు అన్యాయం చేస్తారు, నిరుద్యోగులు అన్యాయం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఉస్మానియా యూనివర్సిటీకి పోయారు, మీరు ఐదు సంవత్సరాల నుంచి బకాయిగా ఉన్న పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లు ఎందుకు రిలీజ్ చేయలేదు? ఇవాళ విద్యార్థులు ఒక ప్రైవేట్ కాలేజీలలో ఒక విద్యార్థి ఈ ఈ కోర్సు నుంచి వేరే కోర్సుకు వెళ్ళాలంటే ఆ కాలేజీలో సర్టిఫికేట్ ఇస్తలేరు, టీసీలు ఇస్తలేరు, మాకు స్టైఫండ్ రాలేదని చెప్పేసి ఇబ్బంది పెడతా ఉన్నారు. మరి దాని గురించి ఎక్కడైనా మాట్లాడినాను? పోయిన డిఎస్సి ఉద్యోగాలు మేము విద్యా విద్యాశాఖ మంత్రివి కదా, విద్యా వ్యవస్థకు పోయినావు కదా, ఒక యూనివర్సిటీకి పోయినావు కదా, మరి ఉపాధ్యాయ పోస్టుల గురించి ఏమైనా మాట్లాడినాను? పోనీ ప్రొఫెసర్ పోస్టుల గురించి ఏమైనా మాట్లాడా?
నిరుద్యోగులు అంతా కూడా ఉద్యోగాలు ఇప్పుడే వేయకండి అంటూ కూడా ధర్నా చేస్తున్నారు అంటూ revanthreddy మరోసారి కూడా చెప్పారు. దాని గురించి మీరు ఎట్లా చూస్తారు?
అది revanthreddy విజ్ఞతగా తెలవాలి. నిరుద్యోగులకు మాకు ఉద్యోగాలు వద్దని మాట్లాడలేదు ఎక్కడ. ఆయన చెప్పేది ఏంది, మేము అప్పుడు అన్ని ఎగ్జామ్స్ ఒకటే ఉన్నాయి, హాస్టల్ వార్డెన్ ఉన్నాయి, డిఎస్సికి ఉన్నాయి, అన్నీ ప్రిపేర్ అవ్వాలి సార్ మేము. మీరు ఇచ్చేది అరకొరక ఉద్యోగాలు అప్పుడప్పుడు ఎన్నికల ముంగట ఇస్తూ ఉన్నారు. గత ప్రభుత్వం ఇచ్చిన వాటికి మీరు కొంచెం మన ఎన్ని ఎన్నికల వల్ల కొంచెం కొన్ని ఎగ్జామ్స్ అన్ని దగ్గర ఒకేసారి పెట్టేసారు, ఐదు ఆరు రెండు రోజులు మూడు రోజులు మధ్యలోనే పెట్టేసారు. కొన్ని కొన్ని ఎగ్జామ్స్ అయితే ఒకటే రోజు రెండు మూడు ఉన్నాయి. మరి ఉద్యోగాలు ఎవరైనా ఆయన కొంచెం నాలుగు రోజులు గ్యాప్లు ఇచ్చుకుంటా మీరు పెట్టండి అనే ఉద్దేశంతో ధర్నాలు చేశారులే కానీ ఉద్యోగాలు ఇవ్వలే ఇవ్వద్దని చెప్పేసి ఎక్కడ మాట్లాడలేదు. చదువు రాని వాళ్ళకి ముఖ్యమంత్రి అయితే ఉద్యోగాలు ఇవ్వడ ఇవ్వద్దని చెప్పేసి మాట్లాడుతున్నారా? లేకుంటే కొన్ని ఎగ్జామ్కి ఎగ్జామ్కి ఎంత డిఫరెన్స్ ఉండాలని అడుగుతున్నారు అనే విషయం కొంచెమైనా బుర్రకెక్కుతుంది.
అంటే తెలంగాణలో యాభై వేల ఉద్యోగాలు ఇచ్చామంటూ కూడా bihar ఎన్నికల్లో భాగంగా revanthreddy అక్కడ వ్యాఖ్యలు చేసారు. ఎట్లా చూస్తారు?
మేమే bihar కి వెళ్తామన్నా, ఎవరికి ఇచ్చారు మీరు అరవై వేలు ఉద్యోగాలు? ఎవరికి ఇచ్చారు? మీరే ఇంకా పదివేలు ఉద్యోగాలు మిగిల్చుకున్నారు. మీరు ఒక గంటకో మాట గడియకో మాట మాట్లాడుతూ ఉన్నారు. revanthreddy ఒక మాట మాట్లాడతారు, దాని తర్వాత మీరు పొన్నం ప్రభాకర్ ఒక మాట మాట్లాడతారు, దుద్దిళ్ళ శ్రీధర్ బాబు గారు ఒక రకంగా మాట్లాడతారు. మీరు గంటకు ఒక మాట మాట్లాడతారు. యాభై వేలు అంటారు, అరవై వేలు అంటారు, డెబ్బై డెబ్బై వేలు అంటారు, లక్ష అంటారు. వీళ్ళు ఎంత పడితే అంత మాట్లాడుతున్నారు. నలభై వేలు పెట్టేసి నలభై వేలు ఉద్యోగాలు ఇచ్చేసి నువ్వు ఉస్మానియా యూనివర్సిటీకి వస్తా అంటున్నావు. అంటే ఇప్పుడు ఎందుకు రాలేదు నువ్వు? ఒక పోలీసులు వద్దంటున్నారు. ఇప్పుడు అరవై వేలు ఉద్యోగాలు ఇచ్చినావు కదా, ఎందుకు దగ నువ్వు ఒక ముఖ్యమంత్రి స్థాయిలో నిరుద్యోగులతో మాట్లాడడానికి విద్యార్థులతో మాట్లాడినప్పుడు పోలీసులు ఎందుకు తీసుకొచ్చినావు నువ్వు? నువ్వు అంటే భవిష్యత్తులో మేము నలభై వేల కంటే ఎక్కువ ఉద్యోగాలు ఇవ్వమని చెప్తా ఉన్నారు. అది కూడా ఒక్క ఉద్యోగాలు కూడా ఇయ్యరన్నా వీళ్ళు మాటల గారడి చేస్తారు తప్ప ఒక చేతల గారడి మాత్రం ఒక్కటి కూడా వీళ్ళతో చేత కాదు, ఈ congress ప్రభుత్వంతో చేత కాదు.
అశోక్ నగర్ వేదికగా అనేక సార్లు కూడా మీరు ఉద్యమాలు చేసిర్రు, పోరాటాలు చేసిర్రు, మా నౌకర్లు మాకు కావాలని చాలా వరకు కూడా నినాదాలు కూడా చేసారు. ఎప్పుడు పట్టించుకున్నటువంటి ఎమ్మెల్సీ కోదండరామ్ కావచ్చు, బల్మూరి వెంకట్ కావచ్చు, అద్దంకి దయాకర్ కావచ్చు, వీళ్ళంతా కూడా నిన్న revanthreddy మీటింగ్కి యూనివర్సిటీకి వచ్చారు. ఎట్లా చూస్తారు ఇది?
మేమే ఏదో ప్రభుత్వాన్ని తీసుకొచ్చినట్టు ఇప్పుడు నిరుద్యోగులు తీసుకొచ్చిర్రు అనేది స్పష్టంగా అర్థమైంది. వాళ్ళు కూర్చున్నారంటే మన వాళ్ళే బస్ యాత్ర చేస్తున్నారనేది స్పష్టంగా అర్థమైంది. ఇప్పుడు వాళ్ళు లేకపోతే రేపు విద్యార్థులు వీళ్ళని కొట్టి తరుముతారనే ఉద్దేశంతో తీసుకొచ్చారు. అది కూడా నువ్వు ముళ్ళ కంచెల నుంచి తీసుకురావాలంటే ఇవాళ సీఎం revanthreddy మీద జనాలు విద్యార్థులు తిరగబడతారో తెలియదులే, కానీ వీళ్ళ మీద అయితే బరాబర్ తిరగబడతారు. వీళ్ళే ఫస్ట్ మోసం చేసేసి రోడ్ల మీద తిరిగేసి అన్ని ఎగ్జామ్ ఒకటేసారి పెట్టేసి సంపూ మాకు అన్యాయం చేసిందే వీ నలుగురు.
అంటే నిరుద్యోగులకు కూడా రెండు లక్షలు ఏడాది కాలంలో ఉద్యోగాలు ఇస్తామని చెప్పి ఎన్నికల్లోకి వచ్చారు, గెలిచిర్రు, విజయం సాధించారు. కానీ ఏదైతే ఎమ్మెల్సీ కోదండరామ్ సంబంధించి పదవి ఇస్తామని ఎక్కడ కూడా చెప్పలేదు. కానీ ఆయన పదవి కూడా పోయే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఈ నేపథ్యంలో revanthreddy పదిహేను రోజుల్లో ఖచ్చితంగా కూడా మళ్ళీ ఎమ్మెల్సీగా నామినేట్ చేస్తాం, ఖచ్చితంగా ఎవరు అడ్డుకున్నా కూడా చేసి తీరుతామని చెప్తా ఉన్నాడు. ఎట్లా చూస్తారు ఇది?
ఇప్పుడు పదిహేను రోజులు నామినే ఎమ్మెల్సీగా ఏ విధంగా చేస్తారు వీళ్ళు? అసలు ఏ విధంగా చేయగలుగుతారు? ఏ ఏ ఎమ్మెల్సీ ఇస్తారు వీళ్ళు? నోటిఫికేషన్ రాలేదా? పదిహేను రోజులు ఎట్లా ఇస్తారు? పోనీ ఏ ఎమ్మెల్సీ ఏ ప్రాతిపదికంగా ఏ ఎమ్మెల్సీలో కలుపుతారు వీళ్ళు? గవర్నర్ కోటాలో కలుపుతారా? ఇంతకుముందు గవర్నర్ కోటాలో ఇచ్చినందుకే వాళ్ళకు కొట్టేసింది. వీళ్ళు రాజకీయంగా తిరుగుతూ ఉన్నారు, రాజకీయ నాయకులకు ఏ విధంగా గవర్నర్ కోటా కింద ఇస్తారనేసి. మరి ఇప్పుడు ఏ విధంగా ఇస్తారు వీళ్ళకి? అంటే కోదండరామ్ సార్ని కూడా మోసం చేసే ప్రయత్నం చేస్తారు. కోదండరామ్ సార్కి ఏంది ప్రొఫెసరు, అక్కడ యూనివర్సిటీలో మీకు ఇస్తామని చెప్పకపోతే ఇదే విద్యార్థులు అక్కడ మళ్ళా గదు గదుముతారు ఈ సీఎం రేవంత్ రెడ్డిని. అందుకని ఏదో మాట చెప్పేసి పోదామనే ఉద్దేశంతో ఏదో పైన మసిపూసి మారేడుకాయ చేసే ప్రయత్నాలు చేస్తా ఉన్నారు. ఇప్పుడు కోదండరామ్ సార్ మళ్ళీ స్టూడెంట్ దగ్గర పోతే మళ్ళా ప్రభుత్వం మీద వ్యతిరేకత వస్తుంది వస్తుంది అనే ఉద్దేశంతో తప్ప ఏదో మాటలు గారడి చెప్పడానికి తప్ప వేరే దేని కూడా.
అంటే ఎన్నిసార్లు పోలీసుల లాఠీలతో దెబ్బలు తిన్నారు, చాలా వరకు అరెస్టులు అయ్యారు. ఎప్పుడు కూడా బల్మూరి వెంకట్ మీ పక్షాన కూడా మాట్లాడలేదు. కానీ revanthreddy మీటింగ్కి ముందటి లైన్లో కూర్చొని ప్రసంగం అంతా సీరియస్గా వింటున్నాడు. ఎట్లా చూస్తారు ఇది?
ఇప్పుడు వాళ్ళ ఉద్యోగాలు భర్తీ అయినాయి, మా ఉద్యోగాలు ఖాళీ ఖాళీగా అయినాయి. మమ్మల్ని రోడ్ల మీద తిప్పిర్రు, మాకు ఉద్యోగాలు రాకుండా చేసిందే వీళ్ళు. ఏదో ముంగట సోప్ టాప్ చేసుకొని వాళ్ళ ఉద్యోగాలు భర్తీ చేసుకొని మేమే అంతా చేసినాం, మేమే ముందున్నాం, మేమే నడుపుతాం అనేసి భవిష్యత్తులో ఇంకో పదవులు ఏమైనా వస్తాయేమో అని చెప్పేసి ఉద్దేశంతో వాళ్ళు రాజకీయ ఎప్పుడు రాజ రాజకీయ నిరుద్యోగులే ఉంటారు. వాళ్ళు వాళ్ళకి ఎంత వచ్చినా కూడా తక్కువనే ఉంటారు. వాళ్ళకి కావాల్సింది ఏంటి? దోచుకోవడం కావాలి, దోచుకోవడం, దాచుకోవడం. మనం తెలంగాణ కొట్లాడి తెచ్చుకున్నది మూడు మూడు విషయాల మీద: నీళ్లు, నిధులు, నియామకాలు. నియామకాలు గాలికి వదిలేసిర్రు, తర్వాత నీళ్లు గాలికి వదిలేసిర్రు వీళ్ళు, తర్వాత నిధులు, నిధులు ఉన్న వాటిని ఏం చేయాలి? వీళ్ళు దోచుకోవాలి. ఇప్పుడు నీ దొదు నిధులు దోచుకునేది రాజకీయ నాయకులే తప్ప వీళ్ళది ఎవరు దోచుకోరు కదా. ఎవరికి వస్తున్నాయి నిధులు? రాజకీయ నాయకులకే పోతున్నాయి. నీళ్లు రాకపోవడం వల్ల ఇప్పుడు యూరియా వల్ల రైతులకు అన్యాయం అవుతా ఉంది. రైతులకు నీళ్ళు లేవు, ఆ కాళేశ్వరం నుంచి నీళ్లు వదులుతలేరు. పాపం రైతులు అష్టకష్టాలు పడతా ఉన్నారు. నిధు నియామకాలు లేక నిరు నిరుద్యోగులు రోడ్ల మీద తిరుగుతూ ఉన్నారు.
అంటే నిరుద్యోగులు ఎవరు కూడా అధైర్యపడకండి, నిరాశపడకండి, ఖచ్చితంగా ఉద్యోగాలు ఇస్తాం, త్వరలో శుభవార్త చెప్తామంటూ కూడా congress నేతలు చెప్తున్నారు.
అంటే వీళ్ళు ఏమంటున్నారు, మా ప్రభుత్వం కాదు ఇక్కడ ప్రజ పనిచేసేది, వేరే ప్రభుత్వం పనిచేస్తూ ఉంది, కాబట్టి మీరు అధైర్యపడొద్దు. రేపటి రోజు రాబోయే పంచాయతీ ఎన్నికల్లో, స్థానిక సంస్థ ఎన్నికల్లో రాబోయే ప్రభుత్వం మందే, కాబట్టి మీరు ఇబ్బంది పడకండి, మేము మీకు ఉద్యోగాలు మేము వచ్చిన తర్వాత ఇస్తాం. ఇప్పుడు ముఖ్యమంత్రి మేము కావు, మేమంతా చేతగాని ప్ర నాయకులు అయిపోయినాం, కాబట్టి వచ్చేటోళ్ళు రేపు సర్పంచ్లు, ఎంపీటీసీలు ఇస్తారనే ఉద్దేశంతో మాట్లాడుతున్నారేమో, మరి నాకైతే అర్థం కావట్లా. ఈ విధంగా ఉల్టా మాట్లాడుతున్నారేమో, వీళ్ళకి మాకు ఇవ్వడం చేత కాదు, రేపు వాళ్ళు ఇస్తారని చెప్పేసి మాట్లాడుతారేమో, నాకు అర్థం కావట్లేదు.
నిజమైన నిరుద్యోగులంతా కూడా ప్రభుత్వం మీద నమ్మకంతో పోటీ పరీక్షలకు సన్నద్ధమవుతున్నారు. కాకపోతే కొంతమంది ఏదైతే బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, బీజేపీ పార్టీ ప్రోద్బలంతో వాళ్ళంతా కూడా మా మీద రెచ్చిపోతూ ప్రెస్ మీట్ పెడుతున్నారు, ధర్నాలు చేస్తున్నారు అంటూ కూడా congress నేతలు ఆరోపణలు చేస్తున్నారు. ఏం చెప్తారు ఈ విషయం?
ఇప్పుడు మీరు ఉద్యోగాలు ఇచ్చినామన్నారు కదా, ఒకసారి శ్వేతపత్రం రిలీజ్ చేయండి, మేము నిరుద్యోగులమా ఏమో అనేది మీకే అర్థమవుతుంది. మీరు ఫస్ట్ శ్వేతపత్రం రిలీజ్ చేయండి. మేము నిరుద్యోగులు కాకపోతే రేపు అసెంబ్లీలో మా నిరుద్యోగులకు వచ్చి మాట్లాడే అవకాశం ఇస్తారా మీరు? మాకు అసెంబ్లీలో వచ్చి మాట్లాడే అవకాశాలు ఇస్తారా? నిరుద్యోగులు ఎవరి దగ్గర పోతారండి? మీ ఎమ్మెల్యేలు, మీ ఎంపీలు, మీ మీ డిప్యూటీ సీఎంను, తర్వాత మీ ఇదండి మీ పీసీసీ అధ్యక్షుల్ని, మీ అందరినీ కలిసినాం కదా. నా దగ్గర అన్ని ప్రూఫ్స్ ఎవిడెన్స్ ఉన్నాయి, రండి నాతో చర్చలకి. నా దగ్గర అన్నీ ఉన్నాయి. అందరు మీ ఎమ్మెల్యేలను కూడా కలిసినాం, మీ బల్మూరి వెంకటని కూడా కలిసినాం. మాకు అసెంబ్లీలో మాట్లాడక అవకాశం మేము ఎవరికి అడగాలి మా ఉద్యోగాల గురించి? ప్రతిపక్ష లీడర్ల దగ్గర అడగాల్సింది వాళ్ళే కదా మాది మాట్లాడాల్సింది. మరి వాళ్ళ ఎవరు మాట్లాడతారు మా నిరుద్యోగుల సమస్యల గురించి? ప్రతిపక్ష మాట పార్టీలో కాకపోతే ఇంకెవరు మాట్లాడతారు? వాళ్ళు మాట్లాడితే మాత్రం మాకు వీళ్ళు రాజకీయ నాయకులను పూస్తారా? మరి మీరు గతంలో ఎంత ఎంతగానో పైసలు ఇచ్చారు బస్ యాత్ర చేసినప్పుడు, మీరు అప్పుడు ప్రతిపక్షంలో లేరా? మరి అధికార పక్షంలో దింపడా దింపడానికే కదా మీరు ప్రతిపక్షంగా మీ భుజాల మీద వేసుకొని నిరుద్యోగులకు బస్ యాత్ర చేయించారు. ఇదే రియాజ్ సారే కదా, ఇదే బల్మూరి వెంకట కదా, వీళ్ళు రాజకీయ నాయకులు కదా, వీళ్ళు అప్పుడు ప్రతిపక్షంలో లేరా? మరి మీరు చేసి చేయలేదు అప్పుడు? మరి ఎవరు మీ ఎవరికి మోసం చేద్దాం అనుకుంటున్నారు? మేము అప్పుడు నిరుద్యోగులం కామా? మేము అప్పుడు చదువుకునేటోళ్ళం కాదా? మేము లైబ్రరీలో చదువుకోవట్లేమా? రండి మా లైబ్రరీలో మా బుక్స్ ఎంత ఉన్నాయో చూద్దాం, చూపిస్తాం. మీరేం చదువుకొని వచ్చిరో చూపిస్తాం రండి. ఇట్లా జూటా మాటలు మాట్లాడడం, ఇప్పుడు అబద్ధం మాటలు మాట్లాడడం congress పార్టీ congress పార్టీకి వెన్నతో పెట్టిన విద్య ఇది. congress పార్టీ నా నాయకులకు పెట్టింది వెన్నతో పెట్టిన విద్యార్థి ఇది. ఇరవై సంవత్సరాల నుంచి revanthreddy మేము రాలేదన్నారు కదా, గత పది ఇప్పుడు పది సంవత్సరాల నుంచి వేరే తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత వేరే ప్రభు పార్టీ ఉంది. అంతకుముందు పది సంవత్సరాలు మీ పార్టీయే కదా, మరి మీ పార్టీ నాయకులు ఎందుకు రాలేదు ఉస్మానియా యూనివర్సిటీకి? మీ congress పార్టీ ఎందుకు రాలేదు? ఎందుకంటే ఉస్మానియా యూనివర్సిటీలోనే తెలంగాణ ఉద్యమం మీ congress పార్టీ మీరు దానికి తొక్కే ప్రయత్నం చేశారు congress ప్రభుత్వం కాబట్టి మీరు రాలేదు.
ఫైనల్గా చెప్పండి, ఎలాంటి కార్యాచరణ తీసుకోబోతున్నారు ఏదైతే బీఎడ్ అభ్యర్థులకు సంబంధించి?
త్వరలో మేము గతంలో కూడా పాదయాత్రకు పెట్టుకున్న అవకాశం ఇందిరా పార్క్ ధర్నా పెట్టినాం, అది సక్సెస్ అయింది. కానీ ప్రభుత్వం స్పందించలేదు. మళ్ళీ పాదయాత్ర పెట్టుకుంటే ఈ ప్రభుత్వం మాకు పాదయాత్రకు పర్మిషన్ ఇవ్వలేదు, భయపడి నిరుద్యోగులతో. ఇప్పుడు భయపడేది రెండే రెండు, ఒక సోషల్ మీడియా మీ యూట్యూబ్ ఛానల్ అయితే, రెండోది నిరుద్యోగులు మా పైన మాతోని. అందుకనే పాదయాత్రకు కూడా పర్మిషన్ ఇవ్వలేదు ఈ ప్రభుత్వం. ఇంకోసారి మేము ఇందిరా పార్క్ దగ్గర ధర్నా చేస్తాం, ఇంకోసారి కూడా పెట్టుకుంటాం, అవకాశం ఇస్తే ఓకే, లేకపోతే మాత్రం ఈసారి మాత్రం ఇదే స సచివాలయం కానీ revanthreddy ఇల్లులను అసెంబ్లీలను ముట్టడించి వీళ్ళకి బే బే షరతుగా వీళ్ళతో క్షమాపణ చెప్పిస్తాం. అదేవిధంగా రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో మాత్రం వీళ్ళ ఒక ఎమ్మెల్యేలు కానీ ఒక రాజకీయ నాయకులను కానీ రోడ్ల మీద కూడా తిరగనీయను, ఉరికిచ్చి ఉరికిచ్చి కొట్టే పరిస్థితి వస్తుంది. revanthreddy గారు, మీరు దీన్ని దృష్టిలో పెట్టుకొని మీరు ఏమన్నా ముందుకు వెళ్ళాలి స్థానిక సంస్థల ఎన్నికలంటే ఇవాళకి రేపటిలోనే మీరు ఏదో ఒక నోటిఫికేషన్ ఇవ్వాలి. అందులో డిఎస్సి ఫస్ట్ మొదటి స్థానంలో, ఎందుకంటే ఇప్పటికే రెండు సార్లు ప్రమోషన్ ఇచ్చారు కాబట్టి ముప్పై ఐదు వేలతో డిఎస్సి మీ ప్రకటన మీరు రిలీజ్ చేస్తేనే మీ పార్టీ బ బతికి బట్ట పెడుతుంది. లేకుంటే స్థానిక సంస్థల ఎన్నికల్లో మా బీడీ అభ్యర్థులు కానీ మా నిరుద్యోగుల అభ్యర్థులు కానీ మిమ్మల్ని బరాబర్ ఉరికిచ్చి ఉరికిచ్చి కొడతారు. ఒక్క ఎమ్మెల్యేలు కూడా రోడ్డు మీద తిరిగే పరిస్థితి లేదు. మీరు రేపు ఇరవై ఐదు రేపు ఐదో తారీఖు ఏజెన్సీ ప్రాంతాల్లో పోతున్నారు. ఆ ఏజెన్సీకి సంబంధించిన చట్టాలపైన కూడా మీరు అవగాహన తెలుసుకొని పోండి. ఏజెన్సీలో జరుగుతున్న అన్యాయాలను అక్కడ ఉన్న చట్టాలు పకడ్బందీగా అమలు కావట్లేదు. ఒకటే ఊరుని మీరు ఒక మూడు వందల యాభై ఇల్లు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చేసి మేము రాష్ట్రం మొత్తం ఇచ్చి ఇచ్చినామని చెప్పుకోవడానికి మాత్రం వెళ్తూ ఉన్నారు. అదే పక్కన ఉన్న గ్రామంలో మీరు చెప్పిన బెండాలపాడు గ్రామం పక్కనే గ్రామంలో ఇందిరమ్మ ఇల్లులు రాలేదు చాలామందికి. వాళ్ళ దారుణంగా ఉన్నది వాళ్ళ పరిస్థితి. గుడిసెల్లో ఉన్నారు, వాళ్ళు రేకుల మీద ఉన్నారు, గుడారాలు వేసుకొని ఉన్నారు. అది కూడా చూసిరండి మీరు. అది చూసిన తర్వాతనే అక్కడ మీరు ఏజెన్సీలు, లేకుంటే ఏజెన్సీలో మిమ్మల్ని గిరిజనులు తరుము తరిమి కొడతారు, నిరుద్యోగులు తరిమి తరిమి కొడతారు, రైతులు తరిమి తరిమి కొడతారు. అది గమనించి మీరు ముందుకు పోవాలి. అదేవిధంగా అక్కడ నుంచి మన సీతారామ ప్రాజెక్టు అదే గ్రామం మీద పోతుంది, కానీ అదే నాగార్జున సాగర్ కెనాల్కి అది లింక్ అవుతుంది. ఏజెన్సీలో ఉన్న గ్రామ బిడ్డలందరి భూములు కోల్పోయి అదే భద్రాద్రి కొత్తగూడెంలో ఒక్క చెరువు గుండా నింపే పరిస్థితిలో మీరు లేరు. అదే చండ్రుగొండలో మిమ్మల్ని ఉరికిచ్చి కొడతారు. ఆ రైతులు జాగ్రత్త జాగ్రత్త, వాళ్ళతో ఖబర్దార్ revanthreddy గారు జాగ్రత్తగా దృష్టి పెట్టుకొని ముందుకు పోవాలని మేము హెచ్చరిస్తా ఉన్నాం.